హలో గాయ్స్, సో ఫైనల్గా మన సంక్రాంతి మూవీస్ త్రీ ఫిలిమ్స్ అయితే రిలీజ్ అయినాయి. దీనిలో గేమ్ చేంజర్ అయితే దాదాపుగా ఫ్లాప్ అయినట్టే కనిపిస్తుంది. సో నాకైతే ఫ్లాప్ కాదు, just is a Game Changer average film అని చెప్పాలి. యావరేజ్ ఫిలిం ఎందుకన్నానంటే ఫ్లాప్ అనే మాట నాకు అస్సలు నచ్చదు. అలాంటి రామ్ చరణ్ సినిమాలో ఫ్లాప్, డిజాస్టర్ ఇలాంటి నెగిటివ్ ఇంప్రెసివ్ చాలా గట్టిగా ఉన్నాయి. సో రామ్ చరణ్ ఎప్పుడు యాక్టింగ్లో ఎప్పుడైనా సక్సెస్ అవ్వాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు, అంతవరకే నిలబెట్టుకున్నాడు. తన సక్సెస్ ఫెయిల్యూర్ అనేది డిపెండ్స్ ఆన్ డైరెక్షన్ ఉంటుంది. So Ram Charan is the super super performer అని చెప్పాలి. నిజంగానే అసలు గేమ్ చేంజర్కి తన వేరియేషన్స్ కానీ, తన గెటప్స్ కానీ, లుక్స్ వైజ్ కానీ is an effort అని చెప్పాలి. అప్పన్న క్యారెక్టర్ అయితే అసలు లైఫ్ లాంగ్ గుర్తున్న క్యారెక్టర్గా అనిపిస్తుంది. నిజంగానే ఆ ఇన్నోసెన్స్ కానీ, యాక్టింగ్ కానీ, ఎమోషనల్స్ కానీ సూపర్ పర్ఫార్మెన్స్ అని చెప్పాలి. ఇంకా ఐఏఎస్ క్యారెక్టర్ కూడా చాలా బాగానే డెవలప్ చేశారు. బట్ కొంచెం డ్రాగ్ అయిన ఫీలింగ్ అయితే గట్టిగానే వినపడింది. సో అదనమాట. ఇంకా సాంగ్స్కి అయితే అసలు కొద్దివే లేదు. ఆల్మోస్ట్ సాంగ్స్కి అయితే సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెట్టాడు. Is the history of the cinema అని చెప్పాలి. ఇంకా సాంగ్స్ అంజలి రామ్ చరణ్ మధ్య సీన్స్ కానీ చాలా బాగుంటాయి. బట్ అప్పన్న క్యారెక్టర్ కొంచెం ఎక్స్టెండ్ అంటే వేరే లెవెల్లో ఇంకా ఉండే సినిమా మొత్తం. నిజంగానే చెప్తాను, ఆ క్యారెక్టర్ అంత సోల్ లాంటిది. నిజంగానే hats off to the Appanna character as Ram Charan. And direction direction పరంగా డైరెక్షన్ మేకింగ్ స్కిల్స్లో మాత్రం శంకర్ తడబడ్డాడని చెప్పాలి. నిజంగానే అసలుకి పేపరు ఉన్నది వేరేలాగా, ఎగ్జిక్యూషన్ వేరేలాగా అనిపించింది, అదనమాట. ఇంకా ఎస్జే సూర్య రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ అయితే extraordinary, never forget the scenes. ఇంకా తమన్ అయితే తన వర్క్ హార్డ్ ఈ సినిమాకి ఇచ్చేసాడని చెప్పాలి. బట్ బీజిఎంలో కొంచెం తడబడ్డా కూడా బట్ సాంగ్స్ విషయంలో మాత్రం సూపర్ ఇచ్చాడు నిజంగానే. All the best for the next project with Ram Charan. And B G M కూడా ఇంకా ఫోకస్ పెట్టింటే ఇంకా వేరే లెవెల్లో ఇంకా ఉండేది. ఇంకా శంకర్ కంబ్యాక్ ఎప్పుడు ఇస్తారో మనం వేచి చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డాకు మహారాజ్ బాలకృష్ణ. బాలకృష్ణ అంటేనే ఇంకా elevations, swags, dialogues, story, screenplay ఇవన్నీ వస్తూ ఉంటాయి. బట్ బాబీ ఏదో కొత్త కోణంలో ఎక్స్పెక్ట్ చేసినాము, బట్ అదే రేంజ్లో సినిమా అయితే నిలబెట్టుకున్నాడు. ఎస్పెషల్లీ బాలయ్య పర్ఫార్మెన్స్ కంటే బీజిఎం నడిపించిందని చెప్పాలి. ఎక్కడ చూసినా బీజిఎం అయితే పగిలిపోయిందని చెప్పాలి. ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ దగ్గరలో ఉంది సినిమా. సో అదనమాట. ఇంకా బాలకృష్ణ పర్ఫార్మెన్స్ చెప్పాలంటే Daaku Maharaj is excellent extraordinary performance. ఇలాంటి పాత్రలు ఆయనకి ఎన్నో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ ఇట్లాంటి పాత్రలు మాత్రం అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పాలి. ఇంకా బాబీ డియోల్ క్యారెక్టర్ కూడా ఆ సినిమాకి చింపేశాడని చెప్పాలి. తన రాక్షసత్వం మొత్తం ఈ సినిమాలో చూపించాడు. అసలుకి అనిమల్ కంటే ఇంకో టెన్ పర్సెంట్ వేరియేషన్స్ అయితే కనపడ్డాయి. నిజంగానే అనిమల్ ఎట్లా అయితే పేరు వచ్చిందో దానికి మించి పేరు కూడా బాబీ డియోల్ నెక్స్ట్ సినిమాకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకు కోరుకుంటున్నాను. ఇంకా further films like Prabhas, Mahesh Babu సినిమాలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. ఇంకా వేరియేషన్ చూపించిన బాలకృష్ణ గారు అయితే ఈ సినిమాలో అసలు ప్రాణం పెట్టేశాడని చెప్పాలి. ఎస్పెషల్లీ ఇంటర్వెల్ అయితే వేరే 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 లెవెల్ అని చెప్పాలి నిజంగానే. ఇంకా తమన్ ప్రాణం పోసాడని చెప్పాలి నిజంగానే. హార్డ్ వర్కింగ్ నెవర్ ఫెయిల్స్ అదనమాట. ఇంకా బాలకృష్ణ అంటేనే ఇంకా తమన్కి పూనకాలు లోడింగ్. ఇంకా డైరెక్షన్ పరంగా ఆలోచించాలంటే సూపర్ సూపర్ డైరెక్షన్ అని చెప్పాలి. వాల్తేరు వీరయ్య ఎలాంటి సక్సెస్ వచ్చిందో అలాగే బాబీ కూడా ఇంకా ఫర్దర్ సక్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ వస్తున్న మన వెంకీ మామ సైంధవ్తో డిసప్పాయింట్ చేసిన, రానా నైట్స్తో ట్రోల్స్ ఎదుర్కొన్నా కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తోనే అచ్చుబాటైన వెంకటేష్కి నిజంగానే సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ రాబోతుంది. నిజంగానే ఆల్మోస్ట్ ప్రాఫిట్ జోన్లో ఎంటర్ అయిపోయింది. ఇంకా రేంజ్ పెరగాల పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ వచ్చి భీమ్స్. భీమ్స్ ఈ సినిమా మ్యూజిక్ లేకపోతే భీమ్స్ లేడు. నిజంగానే మ్యూజిక్ విషయంలో అసలు ఎక్కడ రాజీ పడలేదు, ఎక్కడ తగ్గేదిలే నిలబెట్టుకున్నాడని చెప్పాలి. అసలుకి సూపర్ పర్ఫార్మర్. ఇంకా Venkatesh and Aishwarya Rajesh, Meenakshi Chaudhary super performance. ఇంకా లీడ్ యాక్టర్స్ చాలా బాగా యాక్ట్ చేసినారు. చైల్డ్ ఆర్టిస్ట్ మన రేవంత్ కూడా super performer, it's no doubt. Upcoming ఫిలిమ్స్లో కూడా కుమ్మి పడదొబ్బుతాడు. నాకైతే ఈ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. అసలు ఈ సినిమాకి అసెట్ అని చెప్పాలి. నిజంగానే సూపర్ పర్ఫార్మర్. ఇంకా మన వెంకటేష్ గారు టూ లుక్స్ గురించి మాట్లాడాలంటే ఒకటి విలేజ్లో ఉండేది, ఇంకోటి ఐపీఎస్ క్యారెక్టర్ ఉండేది కూడా చించి పడేశాడని చెప్పాలి. ఇంకా అనిల్ రావిపూడి కూడా తన మార్క్ అయితే ఎక్కడ మిస్ కాలేదు. సో అదనమాట. ఇంకొంచెం వీడియో ఎక్స్టెండ్ చేయాలంటే please like, share, subscribe to my channel. Views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవాలి. చేసుకోండి చేసుకోండి చేసుకోండి.